ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో జూన్ నెలలో గాయత్రి జననం ఏ రోజున వచ్చినది, ఈ రోజు ప్రత్యేకత ఏమిటి, గాయత్రి మంత్రం జపించే విధానము, పద్ధతిని తెలుసుకుందాము. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి రోజున గాయత్రి జయంతి అంటారు. గాయత్రీ దేవిని వేదమాత అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అన్ని వేదాలు ఆమె నుండి ఉద్భవించాయని నమ్ముతారు. సూర్య భగవానుడు బ్రహ్మాజీకి గాయత్రిని అప్పగించాడు. అప్పటి నుంచి ఆమెను బ్రాహ్మణి అని కూడా పిలుస్తారు. గాయత్రీదేవి జ్ఞాన భండాగారం, అందుకే ఆమెను జ్ఞానగంగా అని కూడా పిలుస్తారు. 2024 సంవత్సరంలో జూన్ 17వ తేదీ సోమవారం గాయత్రి జయంతిని జరుపుకుంటాము. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్ష ఏకాదశి 17వ తేదీ జూన్ 2024 సంవత్సరం సోమవారం ఉదయం 4:43 ప్రారంభమై 18వ తేదీ జూన్ 2024 సంవత్సరం మంగళవారం ఉదయం 6:24 ముగుస్తుంది. పూజా ముహూర్తము 17వ తేదీ సోమవారం ఉదయం 8:53 నుండి 10:37 వరకు. శాస్త్రాల ప్రకారము గాయత్రీదేవి రూపం చాలా అందంగా ఉంటుంది. ఆమె వేద స్తోత్రాల దేవతగా ప్రసిద్ధి చెందింది. ఆమెకు 3 తలలు ఉంటాయి. అందుకే ఆమెను త్రిమూర్తి దేవత అని కూడా పిలుస్తారు. ఆమె సరస్వతీదేవి, పార్వతీదేవి మరియు లక్ష్మీదేవి యొక్క స్వరూపము. వేదమాత గాయత్రిని పార్వతి, సరస్వతి మరియు లక్ష్మీదేవి యొక్క మిశ్రమ అవతారంగా కూడా పిలుస్తారు. గాయత్రీదేవి ఒక చేతిలో వేదాలను, మరొక చేతిలో కమండలాన్ని పట్టుకుంటుంది. ఆమె తెల్లని బట్టలు వేసుకుంటుంది. గాయత్రీదేవిని పూజించడం వల్ల జీవితంలో అన్ని రకాల సంతోషాలు మరియు శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. తల్లిని మించిన దైవం లేదు, గాయత్రిని మించిన మంత్రం లేదు అని అంటారు. సనాతన సాంప్రదాయం ప్రకారము ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల అన్ని కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. సనాతన హిందూ ధర్మంలో మంత్రాలను పఠించడం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. మంత్రాలను పఠించడం వల్ల వ్యక్తిలో సానుకూల శక్తి వస్తున్నది. గాయత్రి మంత్రము 4 వేదాల సారాంశంగా పరిగణించబడుతున్నది. అవి ఈ మంత్రం నుండి మాత్రమే ఉద్భవించాయి. ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా మనిషి మానసిక ప్రశాంతతను పొందుతాడు. అందుకే తల్లిని మించిన దైవం లేదు, గాయత్రిని మించిన మంత్రం లేదు అని అంటారు. సనాతన సాంప్రదాయం ప్రకారము ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల అన్ని కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల భగవంతుని అనుగ్రహం లభిస్తుందని విశ్వసిస్తారు. గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల శరీరంలోని ప్రతికూలత తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో ప్రతిరోజు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. దీనితో పాటు వ్యక్తికి కీర్తి, డబ్బు కూడా లభిస్తుంది.
అయితే ఈ మంత్రాన్ని ఉచ్చరించడానికి కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది గాయత్రీ మంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల పొందే ప్రయోజనాలు తెలుసుకుందాము. గాయత్రీ మంత్రంలోని ప్రతి అక్షరము బీజాక్షరము మహిమాన్వితమైనది. గాయత్రీ మంత్రాన్ని ఎల్లప్పుడూ సూర్యోదయానికి 2 గంటల ముందు, సూర్యాస్తమయం అయిన తర్వాత గంట తర్వాత జపించాలి. హిందువుల విశ్వాసం ప్రకారము సాధకుడు మౌనంగా ఉండి గాయత్రీ మంత్రాన్ని జపించాలి. గాయత్రీ మంత్రాన్ని ఎప్పుడు తూర్పు దిక్కున కూర్చొని జపించాలి. గాయత్రీ మంత్రాన్ని జపించేటప్పుడు చేయకూడని తప్పులు. రాత్రి సమయంలో ఈ మంత్రాన్ని జపించడం వల్ల విశేష ఫలితాలు ఇస్తుంది విశ్వాసం. మత విశ్వాసాల ప్రకారం ఈ మంత్రాన్ని జపించే ముందు స్నానం చేసి పసుపు బట్టలు ధరించాలి. గాయత్రి మంత్రాన్ని జపించేటప్పుడు చేయకూడని తప్పులు. రాత్రి సమయంలో ఈ మంత్రాన్ని జపించడం వలన విశేష ఫలితాలు ఇస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ మంత్రాన్ని జపించేటప్పుడు ముందు స్నానం చేసి పసుపు బట్టలు ధరించాలి. గాయత్రి మంత్రాన్ని నల్ల బట్టలు ధరించి ఎప్పుడూ చేయకూడదు. దక్షిణ దిక్కులో కూర్చొని ఈ మంత్రాన్ని ఎప్పుడూ జపించకూడదు. సాత్విక ఆహారం తీసుకునేవారు మాత్రమే ఈ మంత్రాన్ని జపించాలి. మాంసాహారం, మద్యం సేవించకూడదు.